నమస్తే అండి, Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry, shop number 94, 87 అండి. మనం కాటన్ శారీస్లోని చాలా రకాలు చూపిస్తున్నామండి. మనం ఇంచుమించు ఒక 2 మంత్స్ నుంచి కాటన్లో మంచి మంచి రకాలు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉన్నాం. ఇప్పుడు మల్మల్ అని మొన్న మధ్యన మనం వీడియో చేసామండి. మల్మల్లో ఫ్రెష్ అది చాలా మంది విపరీతంగా, అంటే స్టాక్ అది వెంటనే అయిపోయింది. అయిపోయిన తర్వాత షాప్కి కనీసం డైలీ ఓ 10-15 మంది ఈ ఐటెం కోసం వచ్చి వస్తున్నారండి. ఇప్పుడు ఏమిటంటే మళ్ళీ ఐటెం రీస్టాక్ అయింది. మీరు ఎవరన్నా కావాల్సి ఉంటే వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళైనా సరే వీటిలో ఏం చేయాలంటే మొన్నట్లాగే 10 సారీస్ కట్టలాగా వస్తుందండి. ఇలా చూడండి, ఇలాగా ఈ 10 సారీస్ కూడా 10 కలర్స్ వచ్చి 10 డిజైన్స్ వస్తాయండి. ఇది ఇందులో ఎక్కువ మనకి ikat designs, Pochampally designs, floral designs, ఇలాగా రకరకాల డిజైన్స్ వస్తాయండి. ఇందులో మోడల్ అయితే మటుకు చాలా సూపర్ మోడల్. ఎవరైనా తీసుకోలేని వాళ్ళు, కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూసి వెంటనే మీరు షాప్కి వచ్చి తీసుకున్నా పర్వాలేదు, లేకపోతే బుకింగ్ చేయమంటే ఇలా 10 సారీస్ అయితే మేము బుక్ చేస్తామండి. ఇందులోని సింగిల్ సారీ కానీ, 2 సారీస్ కానీ, 3 సారీస్ కానీ ఉండవు. ఎవరైనా కావాలంటే ఇలా 10 సారీస్ తీసుకోవాలి. అంటే తర్వాత మా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అంతా చూడండి. ఇందులో మంచి మంచి డిజైన్స్, చాలా మంచి అదిరిపోయే డిజైన్స్ ఉన్నాయి. మొన్నటి మీద డిజైన్స్ అయితే మటుకు చాలా బాగున్నాయి. రేట్ అయితే మటుకు మొన్న మీకు ఏ రేటుకి ఇచ్చామో ఆ రేటే పడుతుందండి. రేట్ ఇందులో ఎక్స్ట్రా ఏం లేదు. క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఈ క్వాలిటీ తెలియని వాళ్ళు ఏదేదో క్వాలిటీ అనుకుంటున్నారు. ఇది ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ కాటన్. ఎందుకంటే మంచి నెంబర్ 1. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కూడా కలకత్తా తయారండి. ఇది కలకత్తా తయారీలో తయారైన ఐటమ్, సూపర్ క్వాలిటీ అనమాట. మీ క్వాలిటీ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి, ఇలా స్మూత్ గా ఉంటుంది క్లాత్. ఇది మల్మల్ క్వాలిటీలో స్మూత్ ప్యాటర్న్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి క్లాత్ ఇలా లైట్ వెయిట్ ఉంటుంది. అంటే తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొంతమంది క్వాలిటీ తెలియని వాళ్ళు తక్కువ క్వాలిటీ ఏమో అనుకున్నట్టుగా కొంతమంది అనుకుంటున్నారు. అటువంటి క్వాలిటీ కాదు, నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ఇది మల్మల్ క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ. క్వాలిటీ కూడా ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను కదా, ఇలా చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇలా ఇదిగోండి క్వాలిటీ చాలా స్మూత్ గా ఉంటుంది. ఇదిగోండి ఇలా నెంబర్ 1 ఫైన్ క్వాలిటీ అనమాట. ఇది కలకత్తా తయారీ. అంటే తక్కువలో ఎవరైనా కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, దాని గురించి అంటలేదు నేను. అంటే ఇది నెంబర్ 1 క్వాలిటీ. మన హోల్సేల్ బయట దీని రేటు 750, 800 ఈజీగా సేల్ చేస్తున్నారండి. అది మన హోల్సేల్ షాప్ లో తగ్గించి సాయి శివ లక్ష్మీ నాయకులు తగ్గించి ఇచ్చే అలవాటు ఉంది కనుక ఎప్పుడు కూడా ఇదిగోండి ఇలా డిజైన్స్ ఇలా ఉంటాయి మొత్తం. తర్వాత ఇదిగోండి డిజైన్స్ అయితే మనకి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఇలా ప్రతిసారి కూడా చాలా బాగుంటుందండి డిజైన్. ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ వస్తాయండి. ఇలా చూసారు కదా, ఇదిగోండి పళ్ళు మొత్తం ఇలాగ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలాగ వస్తుంది. ఇలా బ్లౌజ్ ఇచ్చారు అలా లైట్ గా డిజైన్. ఐటమ్ అయితే మటుకు సూపర్ ఐటమ్ అండి. ఇది కాటన్ లో మల్మల్ క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ. ఇందులో ఒక డిజైనే కాదు, ఇందులో చాలా డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా మీ ఏ డిజైన్స్ ఏ సారీ చూసినా సరే చాలా బాగుంటుందండి. ఇది ఆఫీసులు కట్టుకెళ్ళడానికి కానీ, ఏమండి లైట్ వెయిట్ గా సారీ కావాలన్న వాళ్ళ కొరకు, తర్వాత డైలీగా వాడుకోవడానికి అన్నిటికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇలా ఇదిగోండి ఇలా మొత్తం బ్లౌజ్ పార్ట్ ఇది. తర్వాత ఇది పళ్ళు పార్ట్ అంతా ఇలాగ వస్తుంది.
ఇలా చూడండి, ఇలా పళ్ళు అంతా ఇలాగ వస్తుంది. సారీ అయితే మటుకు చాలా బాగుంటుందండి. డిజైన్లు అన్ని కూడా చాలా చక్కగా నీట్గా ఉంటాయండి. మోడల్స్ ఇందులో ఒక్క మోడల్ అంటూ రాదు, చాలా మంచి మంచి మోడల్స్ వస్తాయి. ఏ చీర చూసినా సరే చాలా సూపర్ ఫైన్ గా ఉంటుంది. ఇదిగోండి డిజైన్స్ కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఇదిగోండి, దీని బ్లౌజ్ ఎలాగ వచ్చిందండి, దీని పళ్ళు పొట్టు అంతా ఇలాగ వచ్చింది. వీటిల్లో మీరు ఏదైనా సరే 10 సారీస్ కట్ ఉంటుందండి. ఆ 10 సారీసే తీసుకోవాలండి. ఇందులో 5 సారీస్ ఇస్తారా, 2 సారీస్ ఇస్తారా అని దయచేసి అడగొద్దు. ఎందుకంటే ఇది కంప్లీట్ హోల్సేల్ షాపు. మీకు ఇచ్చే రేటు చాలా తక్కువ మార్జిన్ మీద మేము సేల్ చేస్తామండి. ఇది ఇదిగోండి ఇలాగ చూసారు కదా, ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి. ఇలా ఇదిగోండి ఇక్కడ డిజైన్, ఇలా రకరకాల డిజైన్స్ వస్తాయండి ఇందులో. ఇదిగోండి ఇలా ఇలా బార్డర్ వస్తుందండి ఇలాగా. ఇదిగోండి బార్డర్ లో కలంకారీ డిజైన్ వస్తుంది. మొత్తం సారీ అయితే అలాగ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఏమో ఇలాగ వస్తుంది. ఏమండి పళ్ళు కూడా ఇక్కడ స్టైల్ ఇచ్చారు ఇలా మొత్తం. పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజులు వస్తాయి. సారీ క్లాత్ అయితే మటు స్మూత్ క్వాలిటీ వస్తుంది మలమల్లో. ఇటువంటి స్టాక్ ఉన్నంత వరకేనండి. ఇంకా ఇలా డిజైన్స్ ఇవన్నీ కూడా సూపర్ డిజైన్స్ అండి. ఇలా ఇదిగోండి ఇందులోని ఇదిగోండి గులాబీ ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు అంతా ఎలాగ వస్తుంది, కేటలాగ్ లో ఎలాగుందో అలా వస్తుందండి. ఇంకా డిజైన్ చూపిస్తాను. ఇదిగోండి వీటిల్లోనే ఇంకా డిజైన్స్ చూసారా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మటుకి. ఇందా మీరు చూసిందంతా 10 సారీస్ ఒక కట్ట అండి. ఇది ఇంకొక కట్ట ఇలాగా ఇలా 10 సారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మటుకి డిఫరెంట్ స్టైల్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి కొత్త కొత్త మోడల్స్ అండి డిజైన్స్ ఇలాగా నెంబర్ 1 మోడల్స్ ఇందులో వచ్చాయండి కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి మోడల్ డిఫరెంట్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది కొత్త డిజైన్, క్రౌడ్ డిజైన్. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ చూసారు కదా, క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీలో వచ్చింది, చాలా సూపర్ డిజైన్. ఇదిగోండి ఇందులో జిగ్జాగ్ డిజైన్ కూడా ఇచ్చారండి, ఇది కూడా చాలా బాగుంది. ఇలా డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయండి. ఇవి ఇలా 10 సారీస్ అండి. ఇవి ఈ ప్యాకింగ్ ఇలా 10. ఇదిగోండి ఇలా చాలా హైలైట్ గా ఉన్నాయండి డిజైన్స్. ఈ 10 తర్వాత ఇదిగోండి ఇంకొక 10 ఇట్లా వస్తాయండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ అన్ని కూడా, డిజైన్ కూడా అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి చూసారు, ఇది లేటెస్ట్ డిజైన్ అండి. ఇప్పుడు వచ్చి కాటన్లో రాని డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, కొత్త కొత్త లేటెస్ట్ డిజైన్స్. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇదో డిజైన్.
డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా. ఇవి ఇలాగ 10 సారీస్ అండి. ఇవి చూసారు కదా, ఇదిగోండి అజర్కా డిజైన్స్. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి లేటెస్ట్ షిబోరి స్టైల్ డిజైన్స్. తర్వాత ఇదిగోండి ఇదో మోడల్, అన్ని కొత్త కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా. తర్వాత ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇదిగో చూసారా, చాలా సూపర్ క్వాలిటీ అనమాట. ఇదిగోండి లేటెస్ట్ డిజైన్ అండి ఇది. ఇలా మల్మల్లో మంచి స్మూత్ క్వాలిటీ, లైట్ వెయిట్. చూసారు కదా, క్లాత్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి క్లాత్ చూసుకోండి. ఇదిగోండి ఇలా క్లాత్ అయితే మటుకు చాలా సుపీరియర్గా ఉంటుందండి, మెత్తగా దూదులా ఉంటుంది క్లాత్ అయితే మటుకి. నెంబర్ 1 క్లాత్. ఇదిగోండి ఇది బ్లౌజ్ ఇచ్చారండి. ఇది ఇలాగా అదిరిపోయిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి సారీ అయితే మటుకు చూడక్కర్లేదు, నెంబర్ 1 డిజైన్. ఇదిగోండి పళ్ళు ఏమండి, బ్లౌజు సేమ్ రెండు ఒకలాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇలాగే ఇవి రకరకాల డిజైన్స్ మోడల్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా. ప్రతిసారి కూడా చాలా బాగుంటది, ఎందుకంటే ఇందులోని డిజైన్స్ అన్ని కూడా మంచి డిజైనర్ గా తయారు చేసిన ఐటమ్ అన్నమాట. ఇది కాటన్ లో డిజైనర్ గా చేశారండి ఐటమ్, చాలా సూపర్ ఐటమ్ అండి. ఇదిగోండి ఇది ఒకటి చూడండి, ఇది కూడా బాగుంది. ఇలాగ డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్, ప్రతిసారి కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ తర్వాత ఇదిగోండి ఇది ఒకటి, తర్వాత ఇదిగోండి ఇది ఒకటి డిజైన్, చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్ని కూడా. ఇలాగ ఇవి 10 వస్తాయండి. ఇలాగ 10 10 ఇలా వస్తుంటాయండి. వేరే 10 సారీస్ వేరే కట్లో ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజైన్లు వచ్చినాయండి. ఇలా చూసారు కదా, ఇలా డిజైన్ డిఫరెంట్ స్టైల్ అండి. ఇదిగోండి బాందిని స్టైల్ డిజైన్లు కూడా వచ్చినాయండి ఇందులోని. చాలా సూపర్ కొత్త మోడల్ అన్నమాట. ఇదిగోండి కాటన్లో అయితే మటుకి ఇంకా మీరు ఈ ఐటెంలో నెంబర్ 1 డిజైన్స్ అండి. ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉందండి. ఇదిగోండి ఇలా చాలా బాగుందండి డిజైన్ అయితే మటుకి. ఈ కట్టలో కూడా ప్రతి కట్ట కూడా హైలైట్ అండి. ఎందుకంటే అండి ఒక కట్టకి సంబంధించి ఒక కట్ట లేకుండా ప్రతి కట్ట కూడా డిఫరెంట్ స్టైల్తో ఇచ్చారండి. కట్టలు అయితే మటుకు చాలా బాగా ఇచ్చారు. ఇదిగోండి ఇలా తర్వాత ఇదిగోండి చూసారా. తర్వాత ఇదిగోండి ఇది కూడా మల్మల్ కాటన్ లో ఇచ్చిందేనండి ఐటమ్, చాలా బాగా ఇచ్చారండి. ఇదిగోండి చాలా క్లాస్ గా ఉందండి. ఇది పళ్ళు వచ్చిందండి. ఇది దీనికి బ్లౌజ్ అయితే మటుకు ఎట్లా ఇచ్చారండి. చాలా క్లాస్ ఉందండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉందండి. వీడియో చూసిన వెంటనే మీకు కావాల్సిన ఎన్ని కావాలితే ఎన్ని కట్టలు కావాలితే అన్ని కట్టలు బుక్ చేసుకోండి. ఈ స్టాక్ ఎక్కువ సేపు ఉండదండి. ఎందుకంటే అండి మొన్న వచ్చినట్టు కూడా అట్లాగే వెంటనే అయిపోయింది స్టాకు. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయిందండి. ఇది రీస్టాక్ అవ్వడం వల్ల మీకు వెంటనే నేను మీకు వీడియో చేసి నేను చూపిస్తున్నానండి ఐటమ్ అంతా కూడా. ఇదిగోండి డిజైన్స్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూసారు కదా. ఇదిగోండి ఈ డిజైన్ కూడా చూడండి, డిఫరెంట్ స్టైల్ అనమాట డిజైన్. ఇదిగోండి కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ. అలా ఇదిగోండి, ఇదిగోండి ఇలా మొత్తం పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ వస్తుందండి. సారీ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి. సారీ అంతా ఇదిగోండి ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుందండి. ఇది పళ్ళు అండి మొత్తం ఇదంతా. సారీ అంతా ఇలా ఇలా వస్తుంది. కొత్త డిజైన్స్ అండి అన్ని కూడా. కాటన్లో వచ్చే మటుకి సరికొత్త డిజైన్స్ అండి అన్ని కూడా. టైప్ సారీ అంతా ఇలా గాలా టైప్ వచ్చి కింద మనకు బార్డర్ ఇచ్చారండి. తర్వాత ఇక్కత్తులో ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. ఇది చాలా బాగుంది. ఇలా చూడండి, డిజైన్స్ అయితే మటుకి చాలా ఎక్సలెంట్ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. డిజైన్లు అయితే మటుకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇదిగోండి, ఇదో మోడల్. తర్వాత ఇదిగోండి, గ్రే కలర్ మీద ఇచ్చారండి. ఇది డిజైన్ అయితే మటుకు చాలా బాగుందండి. మంచి మంచి డిజైన్స్ అండి. వీడియో చూసిన వెంటనే షాప్ కన్నా రావాలి, లేకపోతే బుకింగ్ అన్నా చేసుకోండి. మంచి మంచి డిజైన్స్ అండి అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. ఇంకా మనకి మార్కెట్లో రాని డిజైన్స్ అండి. మన సాయి సేవ లక్ష్మీనాయకలో ఎప్పటికప్పుడు మార్కెట్లో రాని డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా ఇది కూడా ఆన్లైన్ లో ట్రెండింగ్ అయిన డిజైన్స్ అండి. ఇవి కూడా ఇటువంటి డిజైన్స్ అన్ని కూడా మంచి మంచి డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ ఇదిగోండి ఇలా ఇలాగ ఒక బండిల్స్ అండి. ఇలాగే మనకి బండిల్స్ చాలా రకరకాల డిజైన్స్ ఇలా వస్తాయండి. ఇలా మీకు అన్ని చూపిస్తాయండి వందల మీద. ఇదిగోండి ఇలా చూసారా, ఇలాగా కొత్త కొత్త డిజైన్స్ అండి. ఇదిగోండి, ఇదిగోండి ఇప్పుడు వచ్చి రాని డిజైన్స్ అండి అని కూడా. ఇదిగోండి ఇలా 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 బండిల్స్ వస్తాయండి. ఇలాగా మీకు ఎన్ని బండిల్స్ నచ్చితే అన్ని బండిల్స్ కూడా ఇలా తీసుకొచ్చాను ఇలాగ. తర్వాత ఏమండి ఇదిగోండి, ఇదో బండిల్స్, ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇలా వస్తాయండి. మీకు అన్ని కూడా చాలా బాగుంటాయి డిజైన్స్ అన్ని కూడా. ఇదిగోండి ఇలాగ, ఇదిగోండి కొన్ని కొత్తగా లీఫ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇది ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు వచ్చి రాలేని డిజైన్స్. ఇదిగోండి మనం చాలా రకరకాల అమ్ముతున్నాం కానీ మోడల్స్ ఇదో కొత్త కొత్త మోడల్స్ అండి. ఇదిగోండి లీఫ్ డిజైన్ కొత్తగా వచ్చిందండి కాటన్ లో, కొత్తగా కొత్త ప్రయోగం అనమాట. డిజైన్ మల్మల్లో అనమాట, మల్మల్ కాటన్ లో సరికొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. సరదా ఇదిగోండి ఇలా చూడండి, నెంబర్ 1 డిజైన్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి డిజైన్స్. ఇదిగోండి ఇలా. తర్వాత ఇదిగోండి మీకు చాలా కట్టలు చూపిస్తున్నాను. మీకు ఎన్ని చూపించినా సరే ఒక కట్టకి ఒక కట్టకి సంబంధం లేకుండా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగో ఇలాగా ఇదిగో చూసారు కదా, ఇదిగో ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి. ఇదిగో ఇలాగ ఇదిగోండి, మీకు కట్ట కట్టకి డిజైన్లు మారిపోతాయండి. ఏమండి, డిజైన్స్ అన్ని కూడా చాలా నెంబర్ 1 డిజైన్స్ అండి. ఇలా కలర్స్ కూడా 10 కలర్స్ వస్తాయండి. 10 కలర్స్ 10 డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్ని కూడా. అండి ఇదిగోండి, ఇదిగోండి ఇదో డిజైన్ అండి. తర్వాత ఇదిగోండి ఇదో డిజైన్. అలా చూడండి డిజైన్స్. ఇదిగోండి లీఫ్ లో ఇంకో కలరు, తర్వాత ఇదిగోండి ఇది ఒక మోడల్. ఇలా రకరకాల కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలా బండిల్స్, ఇలా 10 సారీస్ బండిల్స్ అండి. ఇదిగోండి ఇలా ఇదో డిజైన్, ఇలా కొత్త కొత్త డిజైన్స్ అండి. కలర్స్ కూడా కొత్త కొత్త కలర్స్ అన్ని కూడా మిక్సింగ్ కలర్స్ తో దింపారండి. ఇది కూడా మల్టీ మిక్సింగ్ కలర్స్ తో తయారు చేసిన ఐటమ్ అండి ఇదండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి అన్ని కూడా. తర్వాత ఇదిగోండి ఇలా ఇదిగోండి డిజైన్లు అన్ని కూడా నెంబర్ 1 డిజైన్లు. ఇదిగోండి ఇలా బండిల్స్ అన్నమాట అన్ని కూడా 10 సారీస్ 10 సారీస్. ఏమంటే స్టాక్ లిమిటెడ్ అండి. మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా బుక్ చేసుకోవడం కానీ షాప్కి వచ్చి తీసుకోవడం కానీ చూడండి. ఎందుకంటే అంటే అయిపోయిన తర్వాత చాలా మంది వచ్చి అడుగుతున్నారండి, స్టాక్ ఉండట్లేదు. ఎవరు ముందు వస్తే వాళ్ళకి మేము సేల్ చేసుకుంటాం కనుక మీరు వీడియో చూసిన వెంటనే వస్తే అండి మీకు వెంటనే మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటుందండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్ని కూడా నెంబర్ 1 డిజైన్స్. మల్మల్ కాటన్ లో మంచి క్వాలిటీలో నెంబర్ 1 లైట్ వెయిట్ లో డిజైన్స్ అన్ని కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట సారీస్ లో. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి మా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు అన్ని డిజైన్స్ అన్ని కూడా తెలుస్తాయండి. ఏమంటే రేటు కూడా చాలా రేటు కూడా మనకి వీలండి. మొన్న వీడియోలో మనం ఏ రేట్ ఇచ్చామో ఆ రేటుకి ఇస్తామండి. ఇలా 10 సారీస్ ఏమండి, ఒక్కసారి సింగిల్ సారీ రేటు 399 అండి. ఏమండి ఇలాగా చూసుకోండి, ఇలాగా 10 సారీస్ 3990 రూపాయలు అవుతుందండి. ఇలా 10 సారీస్ కూడా మీకు రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇదిగోండి ఇలా డిజైన్స్, ఇలా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇలాగా ఏమండి డిజైన్స్ అయితే మటుకు మీరు చూడక్కర్లేదు, మంచి మంచి డిజైన్స్ ఎప్పటికప్పుడు అవైలబుల్ గా ఉంటాయండి మన దగ్గర Sai Siva Lakshmi Vinayaka Textiles లో. ఏమండి మన వీడియో చూసి ఏమండి లైక్ చేయండి, లైక్ చేయడం మరవద్దు, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండి నమస్తే, తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.